సిరికొండ మండల ప్రజా పరిషత్ కార్యాలయం పల్లె ప్రకృతి వనం అమ్మ ఆదర్శ పాఠశాలను శనివారం రోజున జిల్లా అదనపు కలెక్టర్ అంకిత్ ఆకస్మికంగా తనిఖీ చేసి రికార్డులను పరిశీలించారు. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులకు సంబంధించి రికార్డులను పరిశీలించారు. వివరాలు సరిగ్గా లేకపోవడంతో సంబంధిత సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి దరఖాస్తును నమోదు చేసుకుని ఆన్లైన్లో నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు.
స్పాన్సర్ చేసిండ్రు కాబట్టి
సార్, ఈరోజు మేము మరి తిథి ప్రోగ్రామ్ ఉంది కదా సార్, 30th నుంచి. అంటే ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే ఆర్ఫన్ స్కూల్స్లో బయట ఇస్తున్నాం.
సెంట్రల్ గవర్నమెంట్ పోషణ.
ఇప్పుడు ఆర్ఫన్ స్కూల్స్లో, హాస్టల్స్లో బయట వాళ్ళు.
జూలైలో ఎక్సెల్ షీట్. ఏ ఇష్యూ ఉంది? ఎందుకు వచ్చారు? కొండాపూర్ ఉంది, సమాజ్ ఎందుకు వచ్చారు? ఇక్కడ మిస్ మ్యాచ్ ఉంది. ఎస్సీ నెంబర్ మెన్షన్ చేయాలి.
అవును సార్, ప్రీవియస్ క్లాసెస్ అన్ని కాన్సెప్ట్స్ అన్ని ఒకసారి. వాళ్ళు వేరే క్లాసెస్ కూర్చోబెట్టారు సార్. 6th 7th పంపిస్తాం. వీళ్ళకి అన్ని మన ప్రీవియస్ క్లాసెస్ కాన్సెప్ట్స్ పంపించేస్తున్నారు. రాదు సార్. వైట్ డ్రెస్ లేని వాళ్ళు కూడా మెయిన్ స్కూల్.
कौन कौन से क्लास
వచ్చాయి.